ఓం శ్రీ గురుభ్యో నమః. ఆం ఓం క్లీం సౌః రాం హ్రీం నం ళం హ్రీం సహ అచల పరిపూర్ణ అఖండ ద్వితీయ నహీం మహోం శబ్దమయ అచల పరిపూర్ణ చైతన్య పరిపూర్ణ అఖండ ద్వితీయ స్వరూపం అనాది విరాట్ విశ్వశక్తి సహిత అనాది విరాట్ వీరప్పయ్య మహాదేవ హృదయాఖండ తేజోద్భవం అనాదచల పరిపూర్ణాతీత ఖండ ద్వితీయ మనోజీవాత్మ జ్యోతి స్వరూపకం అచల భావత్రయాఖండ తేజో విరాజిత పంచవర్ణ జీవన్ మణిమయ సహస్ర శీర్ష త్రినేత్ర సహస్ర నేత్రద్విసహస్ర జిహ్వ అఖండోగ్రాతి గంభీర చతుర్దశ భువనానంత వ్యాపక అఖండ ద్వితీయ చల పరిపూర్ణ భావమయానంద స్వరూపకం చతుర్దశ భువన నరతాధ్యఖిల జీవరాశ్యాద్యంతర్బహిరావ్యాపక అఖిల సృష్టి సంరక్షక ఆది విరాట్ సహస్రాదిశేష మహాదేవం మహం భజేహం నహీం అహోం ఆం ఓం హ్రీం క్లీం రాం హ్రీం సం లం సౌః సహ ఆదిశేషాయ నమః. ఈ యొక్క ఆదిశేష మహామంత్రం ఏ నక్షత్రం వారు ఏ సమయంలో ఏ దేవతకి ఎటువంటి సందర్భంలో ఏ గ్రహశాంతికి ఏ నక్షత్ర అనుకూలతకు ఏ ఆకర్షణకు ఇత్యాదులు జీవుడికి కావలసినటువంటి ఐహికానంద భోగ ప్రలోభాల యొక్క విధి విధానంలో ధర్మానికి లోబడి ఆశించి ఆ భగవంతుణ్ణి కోరుకునేటువంటి పుణ్యభక్త వరేణ్యులకు ఈ మహామంత్రం యొక్క మూలాన్ని మేము మీకు ఇంకా ఉన్నది ఇది కొంచెం మాత్రమే, ఈ మహామంత్రం మూలాన్ని మీకు అతి రహస్యంగా తెలుపగలం. భక్త మహాపరమార్థ భక్తవర్యులు ఉన్నతమైనటువంటి ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థాలను ఆశ్రయించాలని, అనేక శత్రుబాధల నుండి విముక్తి పొందాలని, దైవాన్ని నమ్ముకున్నందులకు గాను సరి అయినటువంటి మార్గం దొరకాలని కోరుకునేటువంటి పుణ్యాత్ములకు, ధర్మాత్ములకు, భక్తులకు ఆనాడు మహామునులు ఉపాసించినటువంటి మహామంత్రాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. ఆ విషయాన్ని నన్ను సంప్రదించవచ్చు. దాచేపల్లి హయగ్రీవాచార్యులు సిద్ధాంతి గారు.